Hi friends, welcome to Hema's diary Telugu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇదైతే 31st evening అండి. ఇంకా మొత్తం ఇల్లంతా డెకరేషన్ చేసేసుకొని మా ఆయన అయితే మటన్ తీసుకొచ్చారు బిర్యానీ వండమని. దాన్ని మొత్తం మ్యాగ్నేట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ప్రాసెస్ అయితే ఏం చూపించట్లేదండి, ఎందుకంటే బిర్యానీ ఒకటి అనుకుంటే ఇంకోటి వచ్చింది. మొత్తానికి టేస్ట్ అయితే బాగుంది. ఇంకా బిర్యానీ ఒకవైపు అవుతుంది, ఇంకా గిన్నెలన్నీ తోమేసుకుంటున్నాను. నీట్గా ఇల్లంతా సర్దేసుకొని చిన్న షాపింగ్ అయితే ఉందండి. లక్కీకి ఇంకా వాళ్ళ డాడీకి బట్టలు తీసుకుందామని బయటికి వెళ్తే వెళ్దాం అనుకున్నాము. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. అంటే బాగానే వచ్చింది. ఇగో మా బాబుకైతే పెట్టేసి వాడు రానన్నాడు బయటికి. ఇంకా మేమైతే బయలుదేరి ఇక్కడ అయితే ఈయన బట్టలు చూస్తున్నారనమాట. ఆయన డ్రెస్ అయితే సెలెక్ట్ చేసేసుకున్నారు. ఇంకా మా పాప డ్రెస్ ఫ్రాక్ అయితే తీసుకున్నామండి. డ్రెస్ మా పాపకి ఎన్ని కలర్స్ చూపించినా పింక్ కలరే సెలెక్ట్ చేస్తుంది. ఇంకా దానికి నచ్చిన గౌన్ అయితే తీసుకుని మేము ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం అన్నీ ఇంకా చూసుకున్నాము. చాలా బాగున్నాయి డ్రెస్సులు అయితే. ఇంకా మేము డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నామండి. బిర్యానీ చేశాను కదా, అది తినేసి ఫ్రెష్ అయిపోయి చర్చికి అయితే బయలుదేరిపోయామండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నానండి బయటికి, అంటే నైట్ టైం బైక్ మీద. కానీ చాలా బాగా.
ఇంకా చర్చిలో ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా బయటకైతే వచ్చామండి. ఇక్కడ కొన్ని శాంటా ఫొటోస్ అవి బొమ్మలు పెట్టారు. వాటితో కొంచెం సేపు లక్కీ అయితే ఆడుకుంది. ఇంకా ఫొటోస్ కూడా తీసుకుని మేము కూడా ఇంక ఇంటికి బయలుదేరిపోయామండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కేక్ కటింగ్ అది చేసుకున్నాము. అప్పటికే 2 అయిపోయింది టైము. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక ఇంటికి వచ్చేసాము. కేక్ కటింగ్ అయితే చేసుకుని ఎంజాయ్ చేసి పడుకుని పోయాము. మీరు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి. Bye bye.